Karimnagar జిల్లా కేంద్రంలోని సీతారాంపూర్కు చెందిన చెరువు భూమిని కబ్జా చేసేందుకు ప్రజా ప్రతినిధులు ప్రయత్నిస్తూ ఉండగా మున్సిపల్ అధికారులు అడ్డుకున్నారు. సీతారాంపూర్ సాయిబాబా ఆలయానికి సమీపంలో ఉన్న చెరువును స్థానిక నేతలు కబ్జాకు యత్నించారు. పలు పార్టీలకు చెందిన నాయకులు ఇట్టి స్థలంపై ఫిర్యాదు చేయడంతో మున్సిపల్ అధికారులు రంగంలోకి దిగారు.
తెలంగాణ ప్రభుత్వం చెరువులు, కుంటలతో పాటు ఆక్రమణకు గురైన ప్రభుత్వ భూములను కాపాడేందుకు హైడ్రాను నెలకొల్పింది. అలాగే karimnagarలోనూ మున్సిపల్ అధికారులు చెరువులను కాపాడేందుకు కృషి చేస్తున్నారు. సీతారాంపూర్ సాయిబాబా ఆలయం వెనుకాల గల పాలసముద్రం కుంటను కబ్జా చేసేందుకు corporator Jangili Sagar ప్రయత్నించారంటూ స్థానిక నాయకులు ఆరోపించారు. ఇందుకు గాను అధికారులు ఫిర్యాదు చేశారు. తదుపరి చర్యల్లో భాగంగా మున్సిపల్ అధికారులు కుంటలోని వేస్టేజ్ని తొలగించారు. ప్రొక్లైన్ సాయంతో ట్రాక్టర్ల ద్వారా వ్యర్థాలను మరోచోటికి పంపించారు.
ఇక్కడ సీతారాంపూర్లో సర్వే నెంబర్ 26లో ఎప్పటి నుంచో ఆక్రమణకు గురవుతుంది. మేము అనేక సార్లు ఫిర్యాదు కూడా చేసినాము. దీని గురించి దినపత్రికలో కూడా చాలాసార్లు వచ్చింది. కానీ ఎవ్వరు ఇప్పటివరకు ఏ అధికారి కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఇప్పుడు ఈ మట్టి పోసి కూడా ఇప్పుడే పోసింది కాదు, ఇది చాలా ఏళ్ళ క్రితం పోసిందే. అయితే ఇప్పుడు ఈ హైడ్రా అన్నది కొంచెం సంచలనంగా వార్తల్లోకి ఎక్కింది కాబట్టి, చెరువులు కుంటలు అన్నీ ప్రభుత్వం చూస్తుంది కాబట్టి దీన్ని కూడా ఒక అన్నేసి ఇక్కడ దాకా ఇప్పటికైనా రావడం ఒక శుభసూచకం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇది ఈ కుంట ఒకప్పుడు ఈ ఊరికి ఈ కుంటల నీళ్లుంటే ఊరందరికి కూడా నీటి ఊట అనేది ఉంటుండే. ప్రతి బాయిలల్లో, చేద బాయిలల్లో కూడా నీళ్లు ఫుల్గా ఉంటుండే. ఇది కూలగొట్టినప్పటి, ఇది కూడిపేసినప్పటి నుంచి ఇక్కడ నీళ్లు లేకుండా పోయినాయి. నీళ్ళు కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ట్యాంకర్ల ద్వారా తెచ్చుకునే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కూడా దీన్ని పునరుద్ధరణ చేస్తే ఇంకా చాలా మంచిది. ఉన్నదాన్నైనా కనీసం ఆక్రమణకు గురైంది. ఇక్కడ అనేక బంగ్లాలు కూడా కట్టారు ఇదే జాగల, ఇదే శిఖంలో. ఇప్పుడు దీన్ని ఇప్పటికైనా కాపాడి ఉన్నదాన్ని కాపాడితే మాకు చాలా అని చెప్పి మేము అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సర్వే నెంబర్ 26లో మాకు సంబంధించిన దీన్ని ఏమంటారు, ఈ ల్యాండ్ ఇస్తా అని చెప్పేసి సంఘభవనం కమ్యూనిటీ హాల్ కోసం ఇస్తా అని చెప్పేసి ఆయన మట్టి ఒప్పించిన అని అంటున్నారు. యథార్థంగా మాకు ఆర్టీసీ కాలనీలో మేము 9, 10 నెంబర్ ప్లాట్లు మేము గవర్నమెంట్కి సరెండర్ చేసినాము. ఆ సరెండర్ చేసిన ప్లాట్లని కబ్జాకు గురైనాయి. ఇప్పుడేమో గవర్నమెంట్ ల్యాండ్, అది కూడా కుంట చికంలో ఉన్న భూమిని మాకు ఇస్తా అని చెప్పేసి సంఘభవనం కోసం ఇస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మేము మా ప్లాట్లు ఏమో కబ్జాకు గురైనాయి, ప్రభుత్వ స్థలం ఏమో మాకు ఇస్తారంట. ఇది ఎంతవరకు న్యాయము? ప్రభుత్వ కార్పొరేటర్ గారు ప్రభుత్వం దృష్టిలో దీన్ని ప్రభుత్వం కూడా తగిన చర్య తీసుకోవాలి. రెండవది, ఇక్కడ జరుగుతున్న దాన్ని హైడ్రా అనే దాన్ని ఖచ్చితంగా karimnagarలో కూడా కొనసాగించాలి.
ఆర్టీసీ కాలనీలో కష్టపడి సంపాదించిన భూములు కబ్జా అయ్యాయని కాలనీ వాసులు ఆరోపించారు. ప్రభుత్వ స్థలాన్ని కమ్యూనిటీ హాల్కు కేటాయిస్తామంటూ స్థానిక కార్పొరేటర్ చెబుతున్నారని అన్నారు. ప్రభుత్వ స్థలాన్ని గుర్తించి కాపాడుతున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. సర్వే నెంబర్ 26లోని స్థలాలు పలుమార్లు ఆక్రమణకు గురయ్యాయని మరో నేత పాదం శివరాజు అన్నారు. హైడ్రా లాంటి సంస్థల ద్వారా చెరువులు, కుంటలు కాపాడేందుకు ప్రభుత్వం పూనుకోవడం శుభసూచకమన్నారు. పాలసముద్రం కుంట ద్వారా నీటి సమస్య తలెత్తకుండా ఉండేదని గుర్తు చేశారు. 26 సర్వే నెంబర్లోని 6 ఎకరాల స్థలంలో 5 ఎకరాలు కబ్జాకు గురైందని కాలనీవాసి జంగిలి అఖిల్ అన్నారు. కబ్జా గురిచేసేందుకు ప్రయత్నించగా అధికారులు వచ్చి తొలగించారని చెప్పారు.
ఇది మన 26 సర్వే నెంబర్. ఇది చెరువు, 6 ఎకరాలు ఉంటుంది భూమి. 6 ఎకరాల భూమి దాదాపు 5 ఎకరాల భూమి కబ్జాకు గురైంది. ఎకరం మాత్రం ఇప్పుడు ఉంది. ఆ కబ్జాకు గురైనదల్లా డిస్మెంటల్ అది ఇది పోసిర్రు. ఇప్పుడు ఆఫీసర్లు వచ్చి ఆ డిస్మెంటల్ తీస్తుర్రు. ఇది సంగతి. ఇటు మహిళా భవన్ అని చెప్పేసి ఒకటి కట్టిర్రు. దీని గురించి ఇది డిస్మెంటల్ పోపించి దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ అవుతుంది. ఈ ప్లేస్లో ఒక 20 గుంటలలో డిస్మెంటల్ పోసారు. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఆఫీసర్లు వచ్చి డిస్మెంటల్ తీస్తున్నారు. ఎందుకు తీస్తున్నారు ఏంది అనేది మనకి ఏం తెలియదు.
ఇదిలా ఉండగా కుంట ప్రాంతాన్ని కాపాడేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు మున్సిపల్ అధికారులకు గ్రామ ప్రజల పక్షాన స్వాగతిస్తున్నామని corporator Jangili Sagar అన్నారు. పాలసముద్రం కుంటలో ప్రభుత్వం ఒకరికి పట్టా అందించిందని చెప్పారు. బడి, గుడితో పాటు క్రీడా మైదానాన్ని తయారు చేసుకున్నామని తెలిపారు. కొందరు రాజకీయ నేతలు కలెక్టర్కు ఫిర్యాదు చేశారని చెప్పారు. ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేసింది వదిలేసి ప్రజల కోసం నిర్మాణాలు చేపడుతుంటే ఆపివేయడమేంటని ప్రశ్నించారు.
ముఖ్యంగా సీతారాంపూర్ గ్రామ ప్రజల పక్షాన నేను రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను ఆయన చేసే హైడ్రా పనులు స్వాగతిస్తున్నా. సీతారాంపూర్ గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి 4-5 చెరువు కుంటలు ఉండే, అన్ని కుంటలు కబ్జాకు గురైపోయినాయి. ఇల్లు కట్టుకున్నారు, అన్నీ చేసారు. ఒకే ఒక కుంట పాలసముద్ర కుంట అనేది సీతారాంపూర్లో ఉండే. ఇప్పుడు అది దాన్ని ఒకరికి ఒక ఎకరున్నర పట్టా ఇచ్చింది మన గవర్నమెంటు, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టా ఇచ్చింది. పట్టా ఇచ్చి ఆయన కబ్జాలకు వస్తే మా విలేజ్కి వాకింగ్ చేస్తుంటే గ్రౌండ్ లేదు, గుడి లేదు, బడి లేదన్న ఉద్దేశం మీకు దానిలో బడి, గుడి, గ్రౌండ్ తయారు చేసుకున్నాము. తర్వాత బతుకమ్మ కుంట కూడా అదే దానికే వాడుకుంటున్నాం. ఈరోజు కొంతమంది మా సీతారాంపూర్లో ఉన్న పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో చోటా మోటా పొలిటికల్ లీడర్స్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారట, ఇక్కడ ఉన్నదాన్ని మరి కూలగొడదామని వచ్చారు. మరి అది ఎంత మట్టుకు సంబంధించామో మాకైతే అర్థమవుతలేదు. ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేసుకున్నదేమో అట్లే ఉంచారు. మరి ప్రజల కోసం పనిచేసే వ్యవస్థ ఉన్న దగ్గర వచ్చి మరి దీన్ని కూలగొడదామని వచ్చుడు ఎంత మటుకు కరెక్టో మాకు అర్థమవుతలేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు దీన్ని పరిశీలి చేసి అన్ని రకాలుగా పరిశీలి చేసి ప్రజలకు ఉపయోగం ఉన్నదాన్ని వదిలిపెట్టేసి ప్రజలు వాడుకున్న దాన్ని మిగతా ఎక్కడైతే ఉన్నారో దాన్ని కూలగొడతా అంటే నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తా, నేను మీకు కోఆపరేషన్ చేస్తా. దయచేసి మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ప్రజలు ఉపయోగించుకునేది కాకుండా ప్రజలు వాళ్ళు ఎవరైతే వాళ్ళ స్వార్థానికి వాడుకుంటారో దాన్ని కూలగొట్టాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏది ఏమైనప్పటికీ karimnagar జిల్లాలో చెరువులను, కుంటలను కాపాడేందుకు అధికారులు చర్యలు తీసుకోవడం సంతోషకరం. తద్వారా చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురవకుండా ఉంటాయని నగర వ్యాప్తంగా చర్చ మొదలైంది.